హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి RavaLaddu సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే RavaLaddu తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఉండేలా ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. అంతేకాదు, ఈ RavaLaddu ఇప్పుడు మనకి గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి మనం గణేష్ మండపాల్లో ప్రసాదంగా ఇవ్వడానికి చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది, మనకి త్వరగా కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేను కూడా మా వీధి చివర గణేష్ మండపంలో ప్రసాదంగా ఇవ్వడానికే ఈ లడ్డు తయారు చేస్తున్నాను. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా? ఈ RavaLaddu కేజీ రవ్వతోటి పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో చూద్దాము. కేజీ రవ్వకి మనం పంచదార కూడా కిలోనే తీసుకోవాలి. ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉండే ఒక మూకుడు పెట్టేసుకుని ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకుని కొన్ని జీడిపప్పులు అలాగే కొన్ని కిస్మిస్లు వేసి వేయించుకోవాలి. ఇవి ఎన్ని అనేవి మన ఇష్టము, ఎన్నైనా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ప్రసాదంగా ఇవ్వడానికి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే కనుక ప్రతి లడ్డూలో కూడా డ్రై ఫ్రూట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ బాగా వేగిపోయిన తర్వాత తీసేసుకుని అదే నేతిలో రవ్వ వేసుకోవాలి, బొంబాయి రవ్వ. కొంచెం పెద్ద పాత్ర అయితే కనుక మనకి కిలో కూడా ఒకసారి వేపేసుకోవచ్చు. నాకు ఒక అరకిలో వరకునే పట్టింది, చిన్న మూకుడు కాబట్టి. దానికోసం నేను పక్కన ఇంకో పాన్ పెట్టేసుకుని కనుమ మిగతాది ఆ పాన్లో వేసేసుకుని రెండు స్టవ్ల పైన వేయించేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి, లేదంటే కనుక పెద్దది కొంచెం పెద్దవి ఉంటాయి కదా, అవి నాన్ వెజ్ వండినాయి కాబట్టి దాంట్లో వేయించట్లేదు. మనం పూజలప్పుడు నైవేద్యంగా పెట్టే వాటిని ఎప్పుడు కూడా మనం నాన్ వెజ్ వండిన పాత్రలో వండకూడదు. మేమైతే అలా వండుకోమట. ప్రసాదాలకి నాన్ వెజ్ వండని పాత్రలోనే వండుతాము. మంటని లోటు మీడియంలో పెట్టేసుకుని దోరగా వేయించుకోవాలి. మనకి రవ్వ ఎంత బాగా వేగితే లడ్డు అంత కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రవ్వ అంతా వేగిపోయిన తర్వాత ఒక పళ్ళెంలోకి వేసేసుకుని ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని కొబ్బరి తురుము వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి కాబట్టి కొంచెం నేతిలో బాగా పచ్చితనం అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఒక రెండు టెంకాయల వరకు వేసుకోవచ్చు. కిలో అయితే కనుక కిలో రవ్వకి, అరకిలో అయితే ఒక టెంకాయ సరిపోతుంది. ఇప్పుడు పంచదారని గ్రైండ్ చేసుకోవాలి. కిలో రవ్వకి కిలో పంచదార వేసుకోవాలి. ఇప్పుడు పంచదారని గ్రైండ్ చేసేసుకునేటప్పుడే ఒక నాలుగు యాలకులు వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుని మొత్తం అంతా కూడా దీనిలో వేసేసుకోవాలి. అదే ఎండు కొబ్బరి వేసుకోవాలంటే కనుక మీరు రవ్వ వేయించేటప్పుడే వే దానిలోనే వేసుకోవచ్చు, సపరేట్గా వేయించక్కర్లేదు ఎండు కొబ్బరి అయితే కనుక. పంచదార వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకున్న తర్వాత గోరువెచ్చటి పాలు తీసుకుని ఒక ఒక గ్లాసు వరకు తీసుకోవాలి. మొత్తం ముందే వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ, ఒకసారి వేయకూడదు, మొత్తం అంతా లూజ్ అయిపోతుంది అన్నమాట ఒకసారి వేసేస్తే కనుక. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి.
కొంచెం ముద్దలాగా అవుతుంది మనకి, ఈ విధంగా అవుతుంది. ఇలా అయిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన ఉంచేసేయాలి. మొత్తం మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే కనుక మనకి పాలు రవ్వనంతా పీల్చుకుని బాగా సాఫ్ట్గా వస్తుంది. పది నిమిషాల తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని లడ్డూలా చుట్టేసుకోవాలి. మనం ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి మరీ పెద్ద సైజులా కాకుండా కొంచెం చిన్న సైజు లడ్డూలా చేసుకుంటే కనుక ఎక్కువ మందికి పంచడానికి బాగుంటుందన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో RavaLaddu ఆవిరి పైన ఉడికించకుండా ఈజీగా ఎలా వండుకోవాలో కూడా మన ఛానల్లో ఉంది. మనం రవ్వ కుడుములు కూడా ప్రసాదంగా చేసి ఇచ్చుకోవచ్చు, చాలా బాగుంటుంది. అవి కూడా మనకి సింపుల్గా ఈజీగా అయిపోతాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఈ RavaLaddu ఈ ప్రాసెస్ తోటి. ఇంట్లో చేసుకోవాలన్నా కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మనకి ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది ఈ RavaLaddu. మనం బాగా వేయిస్తాం కాబట్టి, బాగా వేయించి చేస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మన ఛానల్లో ఎన్నో రకాల హెల్దీ లడ్డూస్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి ఫాలో ఫాలో చేయండి. మరి ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe.